హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. మీరు ఎలా ఉన్నారో చెప్పండి. పొద్దున్న నుంచి వర్షం పడ్డదండి, తగ్గిపోయింది. ఈరోజు గుత్తి వంకాయ కూర వండుకుంటున్నాం మేము. ఎలా వండుకోవాలో చూపిస్తాను. మా స్టైల్లో ఎలా వండుకుంటామో అది చూపిస్తాను. గుత్తి వంకాయలు అయితే తీసుకుందాము. వంకాయలు అయితే తీసుకున్నామండి. ఇలా చిన్న చిన్న వంకాయలు తీసుకోవాలి. ఇలాగా వంకాయలు కోసుకుని చూపిస్తాను. ఉల్లిపాయలు కోసుకుని మిక్సీలో ఆడాలి. ఆ పేస్టు మసాలాకి వంకాయలు తీ తీసుకున్నాక పేస్ట్ కోసుకున్నాక చూపిస్తాను. ఉల్లిపాయల పేస్ట్ అయితే వేస్తామండి. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసి మిక్సీ ఆడేసానండి. ఇది ఇప్పుడు మసాలా కింద చెయ్యాలి. పేస్టు ఇలా పేస్ట్ ఆడేసాం కదా, ఇప్పుడు వంకాయల్లోకి పెట్టి ఇంకా కూర వండుకోవచ్చు మనం. పేస్ట్ అయితే ఇలా తీసేసుకున్నామండి. ఇంకా దీంట్లో కారం ఉప్పు వేసుకుని వంకాయలోకి పెట్టి వండుదాం. సాల్ట్ వేసుకుందాం. దీన్ని బాగా తిప్పాలండి. ఇప్పుడు ఇది పేస్ట్ని వంకాయలోకి పట్టించేద్దాం. ఇలా పట్టించేయాలండి మొత్తం వంకాయ అంతానే. అన్ని వంకాయలు ఇలా పట్టించాలి. చిన్న వంకాయలు తీసుకోవాలండి, బాగుంటుంది కూర. చిన్న వంకాయలు తీసుకుంటాను. ఇలాగా కట్ చేసే మొత్తం ఇలా అయితే పెట్టేసుకున్నామండి వంకాయలు. ఇలాగా మొత్తం మసాలా అంతా దీన్ని పెట్టించేసి కొంచెం ఉంచాను. ఇప్పుడైతే వండేసుకోవచ్చు.
నూనె అయితే వేసేసుకుందామండి. వంకాయలు అయితే వేసేసుకోవచ్చండి. మొత్తానికి ఎలా పెట్టుకోవాలండి. వంకాయలు అయితే ఇప్పుడు మగ్గాలండి. వేసేసాను మొత్తం. అలా ఉంచి కొంచెంసేపు మళ్ళీ చూపిస్తాను.
మొహమాటం.
కొత్తగా కనిపిస్తున్నానేమో, కొత్తగా చూస్తుంది.
సిగ్గేస్తుంది పాపం. ఏ! ఆ?
అవి చెప్పు.
ఎటు చూస్తున్నా ఇటు చూడు.
తాత తాతయ్యరమ్మ తాతయ్య. మా నాన్నగారు వచ్చిన వెంటనే పట్టేసుకుంటుందండి. అస్సలు నా దగ్గర కూడా రాదు, మా నాన్న దగ్గర ఉంటేనే. అంతలా గెలిపి అలవాటు అయిపోయింది. ఈ కొన్నాను కానీ అన్ని ఫ్రూట్స్ అన్ని కొన్నాను కానీ ఆడట్లేదండి అసలు. వీటితో పట్టించుకోదు, ఈ పక్కన పడేస్తుంది. ఇప్పుడు ఇస్తున్నా కూడా అట్టుకుంటుంది కానీ అల్లా చూస్తుంది. ఈ వేరే వేరే బుక్స్ అవన్నీ పేపర్స్ వాటితో ఆడుతుంది. ఈ కొన్నాను కానీ వీటితో అసలు ఆడదు. ఆడుకో. ఇంకో బొమ్మ ఇంకో అమ్మాయి తీసుకో తీసుకో ఆడుకో.
ఆడుకోర్ని. ఆ కుక్క బొమ్మ తీసుకో.
అసలు పట్టించుకోదండి అసలు.
అంటుంది.
ఆడుకో ఆ అంటుంది.
అవునా? ఆడుకో కదా ఇట్లతోనే. ద్రాక్షపల్లి ఇగో గ్రేప్స్ ద్రాక్షపల్లి. ఇదేమో కమల బరంకాయ, కమల బరంకాయ.
ఇటు చూడమ్మారిని.
చేతి
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా. అలా హాయ్ చెప్పమంటున్నారు.
హాయ్
హాయ్ చెప్పు, హాయ్ చెప్పమంటున్నారు.
హాయ్.
హాయ్ చెప్పు.
అబ్బాయి సిగ్గు.
చూద్దామండి, మగ్గిపోయినాయి. నీళ్ళు వేసేసుకోవచ్చు. ఇందాక మసాలా అది ఉన్నాయి కదా, ఇవి నీళ్ళు మిక్సీ గిన్నెలో వేసుకోవచ్చు. వంకాయ బాగా మగ్గిపోయిందండి. మగ్గు బాగా మగ్గిపోతే నీళ్ళు అంత ఎక్కువ వేయ అవసరం లేదు, ఈ వాటర్లోనే ఉడికిపోతుంది. ఉడికాక చూపిస్తాను. కూర ఉడికిపోయిందో లేదో చూద్దామండి. చూడండి, ఉడికిపోయింది. గ్రేవీ ఎక్కువ ఉందండి. గ్రేవీ ఎక్కువ ఉంటే బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చాలా బాగుందండి.